గాని ఏ మాట కామాటే, చిన్నప్పుడే మంచిగా ఉండేదబ్బా. పొద్దు పొద్దుగాల లేచి బడి బట్టలు తొడుక్కొని బస్త సంచేసుకొని బల్లెకి పోయి దోస్తులతో ఆడుకుంటుంటే మస్తు మంచిగా అనిపించేది. ఇగండ్ల మాది గవర్నమెంట్ బడి కాబట్టి ఆటల పీరియడ్ల మస్తు ఆడుకునేటోళ్ళం. పదిహేను ఏండ్లైంది నా పదో తరగతి అయిపోయి, ఇంతవరకు మా దోస్తులను చూడనే లేదు. ఇగో ఇట్లనే అనుకుంటుంటారు చాలా మంది. అగో ఆసంటోళ్ళ కొరకే గీ బల్లే చదువుకునేటోళ్ళందరినీ గీ తీరు ఒక్కతానికి చేర్చిండ్లు.
ఇగో గీ బోర్డు చూసిర్రా, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందిపేట. ఇగో గిన్నేమో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అని రాసి పెట్టిర్రు. ముచ్చటేందో అర్థమైంది కదా, ఆవు గెట్ టుగెదర్ పార్టీ. కానీ ఏదో ఒక్కేడు రెండేళ్లు కలిసి చదువుకున్నోళ్ళు గిట్ల పెట్టుకున్నారేమో అనుకున్నారు. ఓ యాభై ఏండ్ల సందిగా బల్లె చదువుకున్నోళ్ళంతా గిట్ట ఒక్కతన గూడేటి ఇగిలం చేసిర్రు. ఆవు నిజామాబాద్ జిల్లా నందిపేట పెద్ద బల్లె పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఏడాదుల గీ బడి సాలైతే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కల్లా యాభై ఏండ్లయింది. ఇక గీ యాభై ఏండ్లల్లా బల్లె చదువుకున్న వాళ్ళంతా గిట్ల కలిసి పెట్టుకున్న కార్యం అన్నట్టు ఇది.
యాభై వసంతాల మా పండగ అయితే జరిగింది, పండగలాగా జరిగింది. ఆ యాభై గ్రూపులు అదేదైతే ప్రతి సంవత్సరం ఎలాగైతే సెలబ్రేషన్ చేసుకుంటారో అలాగే యాభై గ్రూపులకు సంబంధించిన ప్రతి విద్యార్థులు వచ్చి ఇక్కడ వాళ్ళు పాత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. అందరు కూడా చాలా సంతోషంగా గడిపారు.
అందరు ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ కలుసుకోవడం, అందరూ ఒక పండగ వాతావరణం లాగా ఉంది. ఇదంతా చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది.
ఆవు ఉంటది, గంతమంది ఒక్కతాన కలిస్తే సంబరం ఉంటది మరి, ఎందుకుండదు. గిట్లా చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ వచ్చారు. వాళ్ళకు చదువులు చెప్పిన పంతులు వస్తే పూలు చల్లుకుంటా తీసుకుపోయి చెల్లబట్టలు కప్పి సన్మానాలు చేసిర్రు. అటెంక అక్కలు ఫోటోలు దిగుడు, అన్నలంతా చుట్టూ కూర్చొని మాట ముచ్చట పెట్టుకున్నాడు. అందులో అరవై ఏండ్లకు పైనున్నోళ్ళు కూడా ఉన్నారంటే చూడు ఎట్టుందో ఇలా ఆత్మీయ సమ్మేళనం. గా యాభై ఏండ్ల కింద వాళ్ళ తన చదువులు నేర్చుకున్న వాళ్ళను చూసి పంతుల మురిపం కూడా చిన్నగా లేదనుకో రాదు. ఏ మాట కా మాట, గింత గొప్ప కార్యాన్ని ముంగటేసుకున్నారంటే గొప్ప ముచ్చటే కదా. ఏమంటారు?